జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదులో టాప్ టెన్ లో ర్యాంకులు సాధించిన విజేత ఎప్పుడూ నారాయణే.
ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం ఇంకా అందరి కళ్ళ ముందే కదలాడుతుంది. ఈ ఘోర దుర్ఘటనలో ఇప్పటికే రెండు వందల డెబ్బై ఒక్క మంది మరణించారు. అయితే ఈ ప్రమాదం ఎన్నో కుటుంబాలలో విషాదాన్ని నింపింది. విమానంలో ప్రయాణిస్తున్న వారితో పాటు మెడికోస్ కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇదిలా ఉంటే ఈ ప్రమాదానికి సంబంధం లేని ఒక మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఈ ప్రమాదం జరిగిన ప్రదేశంలో మృతి చెందినట్లుగా వార్త బయటికి రావడం ఇప్పుడు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎందుకంటే అతను ప్రమాదానికి గురైన విమానంలోనూ ప్రయాణించలేదు. అలాగే విమానం కూలిన మెడికోస్ హాస్టల్తో కూడా తనకు ఎలాంటి సంబంధాలు కూడా లేవు. ఈ నేపథ్యంలోనే ప్రమాద స్థలి వద్ద అదృశ్యమైన ఈ మ్యూజిక్ డైరెక్టర్ అంశం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇంతకు ఏం జరిగింది? పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం తర్వాత మ్యూజిక్ ఆల్బమ్స్ దర్శకుడు మహేష్ జీరావాలా కూడా కనిపించకపోవడంతో అతడి కుటుంబం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ప్రమాదం జరిగిన రోజు మహేష్ అహ్మదాబాద్లోని లా గార్డెన్లో ఒకరిని కలవడానికి వెళ్లారని అతడి భార్య హేతల్ తెలిపారు. ప్రమాదం జరిగిన ప్రదేశానికి ఏడు వందల మీటర్ల దూరంలోనే అతడి ఫోను ఉన్నట్లు పోలీసులు గుర్తించడంతో వారు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో మహేష్ కుటుంబం నుంచి డిఎన్ఏ నమూనాలను సేకరించారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ భార్య మాట్లాడుతూ, నా భర్త గురువారం మధ్యాహ్నం ఒంటి గంట పద్నాలుగు నిమిషాలకు ఫోన్ చేశాడు. మీటింగ్ అయిపోయిందని ఇంటికి బయలుదేరుతున్నట్లుగా చెప్పాడు. ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో ఫోన్ చేశాను. స్విచ్ ఆఫ్ వచ్చింది. పోలీసులకు సమాచారం ఇచ్చాను. ప్రమాదం జరిగిన ఏడు వందల మీటర్ల దూరంలో ఆయన ఫోన్ను గుర్తించారు. దీంతో ఈ ప్రమాదంలో మహేష్ కూడా చనిపోయారేమోనని గుర్తించడానికి పోలీసులు మా కుటుంబం నుంచి డిఎన్ఏ నమూనాలు సేకరించారు. అతడు ఎప్పుడూ ఆ మార్గంలో ఇంటికి రాడు. దురదృష్టవశాత్తు ఆ రోజు ఆ మార్గాన్ని ఎంచుకున్నారేమో అంటూ మహేష్ భార్య హేతల్ ఆవేదన వ్యక్తం చేశారు. నరోదాకు చెందిన మహేష్ జీరావాలా అసలు పేరు మహేష్ కలవాడియా. పలు మ్యూజిక్ ఆల్బమ్స్కు దర్శకత్వం వహిస్తూ ప్రేక్షకులకు చేరువయ్యారు. అహ్మదాబాద్ ఎయిర్పోర్టు నుంచి జూన్ పన్నెండు మధ్యాహ్నం లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయినా కాసేపటికే కూలిపోయింది. ఈ దుర్ఘటనలో ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై మంది మరణించినట్లు పోలీసులు ధృవీకరించారు. ప్రాణాలు కోల్పోయిన వారిని గుర్తించేందుకు డిఎన్ఏ పరీక్షలు చేస్తున్నారు. బాధిత కుటుంబ సభ్యుల డిఎన్ఏ నమూనాతో పోల్చి చూసే ప్రక్రియ నాలుగు రోజులుగా కొనసాగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.